Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. రక్తం మానవ శరీరంలో రక్తం పరిశుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టే. రక్తం మానవ శరీరంలో చాలా ప్రాముఖ్యమైనది. మనం తింటున్న ఆహారంలోని శక్తి, ఎనర్జీ ఏదైతే ఉందో అది ప్లస్ మనం పీలుస్తున్న ప్రాణవాయువు, ఈ రెండింటినీ కూడా ఈ రక్తమే అన్ని కణాలకు సరఫరా చేస్తుంది. అలానే ప్రతి కణంలో ఉన్న వ్యర్థమైన పదార్థాలను కూడా ఈ రక్తమే ఫిల్టర్ చేసి బయటికి పంపిస్తుంది. అలా ఈ రక్తం అనేది తనకు తాను ఎప్పుడూ శుద్ధంగా ఉండేలాగా చూస్తుంది. ఇదంతా శరీరంలో బాహ్యంగా జరిగే ప్రక్రియ. మరి ఆత్మీయ వ్యర్థాలు రోత జీవితం నుండి విడుదల పొందాలి అంటే యేసయ్య రక్తంతోనే సాధ్యం. అది తప్ప వేరే మార్గమేమీ లేదు. కానీ ఈ విషయం తెలిసి కూడా మనం చాలాసార్లు అవగాహన లేకుండా ప్రవర్తిస్తూ ఉంటాం. ఒకరోజు మందిరానికి ఒక యవనస్తురాలు వెళ్తుంది. అక్కడ సేవకుడు చెప్తున్న వాక్యం తన హృదయాన్ని తాకడం ద్వారా ఆమె తన పాపాలను విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తుంది. తన పాత స్వభావం చూస్తే, తన పాత జీవితం చూస్తే మద్యపానం, వ్యభిచారం వంటి పాపాలతో నిండుంది. కానీ ఆమె ఇప్పుడు దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవిస్తూ దేవునిలో ఎదుగుతూ ఉంది. ఆమెను, ఆమె పరిచర్యను, ఆమె ఆత్మీయ జీవితాన్ని చూసి ఆ సేవకుని కుమారుడు ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు. కానీ సంఘ సభ్యులలో కొందరు, ఈమె వ్యభిచారి, మీరు ఈమెను పెళ్లి చేసుకోవడానికి తనకు తగిన అర్హత లేదు, తను మీకు తగిన వ్యక్తి కాదు అని వ్యతిరేకించడం మొదలు పెడతారు. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఒకరోజు అందరినీ పిలుస్తాడు. కొందరు ఒప్పుకుంటారు, మరికొందరు వ్యతిరేకిస్తారు. ఇదంతా చూస్తున్న ఆ యవనస్తురాలు ఏడుస్తూ మౌనంగా ప్రార్థిస్తూ ఉంటుంది. తన కన్నీటిని చూసిన ఆ అబ్బాయి లేచి, నాకు ఒక చిన్న సందేహం ఉంది, దయతో చెప్పండి అంటాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని నిజంగా విడిపిస్తుందా అని అడుగుతాడు. తప్పకుండా, ప్రతి పాపం నుండి కడిగి పవిత్రులను చేస్తుంది అని చెప్తారు సంఘమంతా. మరలా అతను, యేసుక్రీస్తు ప్రభువారు మన పాపాల్ని మరలా జ్ఞాపకం చేసుకుని మనల్ని ప్రేమించకుండా ఉంటారా అని అడుగుతాడు. లేదు, నీ వీపు వెనక తట్టు నా పాపాలన్నీ నీవు పారవేసితివే అని, అలాగే శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని వాక్యంలో ఉంది కదా అని సంఘం అంతా చెప్తారు.
యేసు రక్తము మనల్ని పాపము నుండి కడిగి శుద్ధి చేస్తే మనం పరిశుద్ధులమే అయితే, మరి ఈ అమ్మాయి కూడా యేసయ్య తన రక్తముతో కడిగారు కదా, తనిప్పుడు పరిశుద్ధురాలే కదా. ఒకవేళ ఈమె పరిశుద్ధురాలు కానట్లయితే, తన పాపము కడగబడనట్లయితే మనము కూడా మన పాపము నుండి కడగబడనట్లే. అంటే విశ్వాసులం అని చెప్పుకుంటున్న మనం యేసయ్య రక్తాన్ని, ఆయన సిలువ మరణాన్ని తృణీకరిస్తూ ఆయనని సందేహిస్తున్నట్లే కదా అని అంటాడు. నిజమే కదండి, మనం కూడా ఇంతే. ఒక వ్యక్తిని దేవుడు క్షమించినప్పటికీ కూడా ఆ వ్యక్తి క్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధంగా జీవిస్తున్నప్పటికీ కూడా ఇంకా ఆ వ్యక్తి గత జీవితాన్ని బట్టి వారు మోసం చేసే వ్యక్తిని, కోపిష్టి వాళ్ళని, అన్యాయం చేసే వ్యక్తిని, వారు చేసిన పాపాలను జ్ఞాపకం చేసుకుంటూ వారితోనే స్నేహంగా ఉంటూ మనసులో మాత్రం వారిపైన వ్యతిరేకమైన అభిప్రాయాలు కలిగి ఉంటాం. సందర్భాన్ని బట్టి గత జీవితాన్ని వేలెత్తి చూపిస్తూనే ఉంటాం. మనం ఆ స్థానంలో ఉన్న అనేక మంది మనల్ని ఆ గత జీవితాన్ని బట్టి వేలెత్తి చూపిస్తారు. కానీ మనం గతంలో పాపం చేసినా ఇప్పుడు పరిశుద్ధులం అని మనం మన గురించి వేరేవారు కాదు, మనమే మన మీద కొన్నిసార్లు నేరారోపణ చేసుకుంటాం. ఒకవేళ మనం ఎవరి గురించైనా ఇలాంటి అభిప్రాయం కలిగి ఉన్నామేమో, కానీ ఒక్కటి మాత్రం నిజమండి, యేసయ్య రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేసింది, చేస్తుంది. ఇక్కడ భేదమేమీ లేదు, అందరూ పరిశుద్ధులే. అది నమ్మకపోతే అందరం పాపులమే. కానీ ఈ విషయం పూర్తిగా గ్రహించలేక అందరినీ మనం ప్రేమించలేకపోతున్నాం, క్షమించలేకపోతున్నాం. ఆ సిలువలో కారుతున్న మన పాపాల కోసమే ఆ రక్తం. మన పాపాలను తుడిచివేసి మన నిత్య జీవానికి వారసులుగా చేయటం కోసమే ఆ సిలువ త్యాగం కూడా. కాబట్టి గ్రహిద్దాం, ఒకవేళ మనం ఆ స్థానంలో ఉంటే మనల్ని మనం సరిచేసుకుని మార్చుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. నిర్దోషమైన, నిష్కళంకమైన, అమూల్యమైన మీ రక్తం మా పాపాల కోసం మీరు చిందించినందుకు వందనాలు. వాస్తవానికి ఆ స్థానంలో నా మా రక్తం చిందించబడాలి, కార్చబడాలి. కానీ మీ ప్రేమ మా స్థానాన్ని తీసుకుంది. ఆ గ్రహింపు కలిగి అందరినీ సమానంగా ప్రేమించి క్షమించగలిగే కృప నాకు, మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి తండ్రి. కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ వచ్చిందే మేము పరిశుద్ధులంగా జీవించాలని, మమ్మల్ని పరిశుద్ధపరచాలని. ఎందుకు అంటే పరిశుద్ధపరచబడితే, పాపం క్షమించబడితే తప్పకుండా మా కుటుంబాలు దీవించబడతాయి కనుక దేవా, అదే మాకు ఆశీర్వాదం కనుక తండ్రి, ఆ గ్రహింపు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. కుటుంబాలన్నింటినీ క్షేమకరంగా దేవా మీ కృపతో నింపమని వేడుకుంటున్నాం. దేవా నీకు వందనాలు. కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును మీరు సరిచేసి దీవించండి, ఆశీర్వదించండి, సమృద్ధిని దయచేయండి, క్షేమాన్ని ఇవ్వండి. ప్రయాణాల్లో, వాహనాల మీద వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు అన్ని విషయాల్లో మీ కృప తోడుగా ఉంచండి. దేవా, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి, బలహీనులుగా ఉన్న వారిని బలపరిచి నీ కృపతో నింపి మంచి సాక్షులుగా మీరు నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.